హాయ్ ఫ్రెండ్స్, అవసరం లేని వివాదంలోకి చాందిని చౌదరి. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. ప్రెస్ ఈవెంట్ కావచ్చు, ఇంకేదైనా ప్రమోషన్ ఈవెంట్ కావచ్చు, సినిమాకు సంబంధించిన నటీనటులు మాట్లాడేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేదంటే సోషల్ మీడియా కాలంలో వ్యవహారం ఎక్కడికో వెళ్తుంది. చాందిని చౌదరి అలాంటి అనుభవమే ఎదురైంది. అజయ్ ఘోష్ టైటిల్ రోల్ పోషిస్తున్న, ఆమె కీలక పాత్ర నటిస్తున్న మ్యూజిక్ షాప్ మూర్తి వచ్చే నెల విడుదల కానుంది. ఇటీవల వచ్చిన టీజర్ కొంచెం కొత్త ఫీలింగ్ని కలిగించింది. ఈ సందర్భంగా జరిగిన ఒక చిట్ చాట్ ప్రోగ్రాంలో నందిని చౌదరికి ఒక ప్రశ్న ఎదురయ్యింది. ఐపీఎల్లో ఎవరికి మద్దతు ఇస్తారని ఒక యువకుడు అడిగాడు. దానికి సమాధానంగా ఇప్పటికీ లైఫ్ స్టేజీలో అంతర్జాతీయ మ్యాచ్లు చూడలేదని, త్వరలోనే చూస్తానని, తమ ఆంధ్రప్రదేశ్ టీం లేదు కాబట్టి తమ మద్దతు ప్రస్తుతం ఎవరికి సపోర్టు లేదని చెప్పింది. దీనికి ఆ అబ్బాయి అదేంటండి హైదరాబాద్ ఉంది కదా అంటే మా రాష్ట్రం కాదని చెప్పటం మాటతో ఎస్ఆర్హెచ్ అభిమానులకు ఆగ్రహం కలిగింది. భాగ్యనగర్లో ఉంటూ ఇక్కడే కెరియర్ని నిర్మించుకొని కనీసం మాట వరుసకు కూడా మద్దతు పలకపోవటం ఏంటి అని కొన్ని మాధ్యమాల వేదికగా నిలదీస్తున్నారు. నిజానికి ఏపీ తెలంగాణ సంబంధమే లేకుండా హెచ్ఆర్హెచ్ని అందరూ అభిమానిస్తారు. ఇటీవలే గమీతో మంచి హిట్ అందుకున్న నందిని చౌదరి నెక్స్ట్ బాలకృష్ణ బాబీ దర్శకత్వంలో వస్తున్న మూవీలో ఒక కీలక పాత్ర పోషిస్తుంది. అందం, టాలెంట్ రెండు ఉన్న ఈ కలర్ ఫోటో అమ్మాయి ఇప్పటికైనా వివాదాల్లో చిక్కుకోకుండా దూరంగా ఉండాలని అభిమానులు కోరుకుంటున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.